బహ్రెయిన్లో బత్తుల ఆదిలక్ష్మి అందరికీ తుబ్లీలో ఉంటుంది, అందరికీ లక్ష్మి అని చెప్తా ఉంటుంది. ఎంత మోసగత్తంటే, ఎంత ఫ్రాడు, ఎంత మోసగత్తంటే ఈవిడ ఎంత చండాలమైన మోసగత్తంటే అంత చండాలం. ఈమె జీవిత చరిత్ర గురించి మీకు చెప్తానండి, బాగా ఈవిడ గురించి చెప్తానండి. గత 6 సంవత్సరాల నుంచి బహ్రెయిన్లో ఉన్నది, ఓకేనా. కొన్ని వందలాది మందిని తీసుకునింది, కొన్ని వందలాది మందిని బహ్రెయిన్ తీసుకొచ్చింది, ఓకే. ఈ రోజు జరిగిన సంఘటన ఏంటంటే, పాపం ఒక భార్య భర్త, వాళ్ళ పేరు రాజు దీపిక, భార్య భర్త బయట వీసాలతో వర్క్ చేసుకుంటున్నారు. అతని కంపెనీలో ఆవిడ బయట వీసా వేయించుకునింది. ఈమె ఏం చేసింది, నేను వేస్తాను 550 దినాలకు అది ఇది అని చెప్పేసి డబ్బులు తీసుకొని 5 నెలలు అయిపోయింది, వీసా పడింది, అన్ని చేసింది. డబ్బులు వాడికి గట్ల, ఎవడికి అరబాబుడికి గట్ల, ఓన్లీ 150 నుంచి 200 దినాలు కట్టేసి ఇవన్నీ వాడుకునిందంట. వాడేం వీసా ఇచ్చాడు. ఎవడైనా సరే వీసా ఇస్తే వాడికి ఏం ఉండదు దీంట్లో, లెక్కలేస్తే ఒక్క రూపాయి మిగలదు వీసా ఇచ్చినోడికి పాపం, సరేనా. వాడికి డబ్బులు ఇవ్వకపోతే వాడేం చేస్తాడు పాపము, వాడు గవర్నమెంట్కి కట్టాలా, సిపిఆర్కి కట్టాలా, మెడికల్ కట్టాలా, అన్ని కట్టాలా. ఎంత మోసగత్తంటే పాపము వీళ్ళు రాజు బ్రదరు వాళ్ళ వైఫ్ సతీమణి దీపిక అనే ఆమె వాళ్ళ కొడుకుని తెచ్చుకున్నారు పాపం. ఫ్యామిలీ బాబు ఇబ్బంది కాదు, ఇంటికాడ ఏదో ఫ్యామిలీ సమస్యలు ఉంటాయి. వాళ్ళ బాబుని విజిట్ వీసాలో తెచ్చుకున్నారు, 1 year multiple visit visa తెచ్చుకున్నాక ఏమైందంటే, వాళ్ళు వాళ్ళ బాబుకి ఇక్కడ 3 మంత్స్ అయిపోయింది రెన్యువల్ కదా, మల్టిపుల్ విజిట్ వీసా అంటే మళ్ళీ నువ్వు ఈ దేశాన్ని నుంచి బహ్రెయిన్ నుంచి దుబాయ్కి విజిట్ వీసా తీసుకుని అక్కడ అడుగు పెట్టి మళ్ళీ వస్తే 3 నెలల టైం ఉంటుంది మనకు, ఓకేనా. 3 మంత్స్ మళ్ళీ రెన్యువల్ టైం ఉంటుంది, ఇక్కడ స్టే చేసేదానికి బహ్రెయిన్ రూల్ ప్రకారం ఉండవచ్చు అనమాట. సో అలా ఈ రోజు మార్నింగ్ ఆమె దుబాయ్కి విజిట్ వీసాలు తీసుకొని బాబుకి ఆమెకి అడుగుపెట్టి వచ్చేదానికి ఈ నుంచి పోతే వీసా క్యాన్సల్, రన్వే కేసు వేసినారు. రన్వే కేసు వేసాడు అర్బాబు గాడు బహ్రెయినోడు. ఇప్పుడు ఎవరు బలైపోయింది? ఈ ఆదిలక్ష్మి డబ్బులంతా తినేసి మింగేసి అరబ్బోడు కట్టుకన్నా వాడు తప్పలేదు, ఎవరిని వాడిని తప్పు అనకూడదు. ఎందుకంటే ఇది ఈమె డబ్బులు కట్టుంటే, ఈ డబ్బులు కట్టుంటే పాప మాకు శిక్ష కాదు. ఇప్పుడు జైల్లో ఉంది ఆవిడ, వాళ్ళ కొడుకు వాళ్ళ తండ్రి దగ్గర ఉన్నాడు, ఓకే. రాజు అనే అతని దగ్గర ఉన్నాడు వాళ్ళ బాబు, ఓకే. అమ్మేమో జైల్లో ఉంది బహ్రెయిన్లో. ఏంది పరిస్థితి? చిన్న బాబు, చిన్న బాబు, ఏంది పరిస్థితి? ఇలాంటి లోఫర్ లంజముడి ఒక్కరికి కాదు, ఒక్కరికి కాదు, ఎంతో మందికి మోసం చేసింది. ఈ ఇంటికాడ అడ్రస్ నేను సంపాదించలేకపోయినా, అన్ని సంపాదించినా, కానీ ఇది సంపాదించలేకపోయినా. చూడండి, చూడండి, ఓకే. దాని తర్వాత ఇదో బత్తుల ఆదిలక్ష్మి, ఓకే, నాగారం ఆంధ్రప్రదేశ్కి చెందింది, నాగారం ఆంధ్రప్రదేశ్ చెందింది. బ్యాక్ సైడ్ ఫోటో నాకు లేదు, చూడండి చూడండి. ఎంత మోసగత్త అంటే అంత మోసగత్తె. మీకు కావాలంటే ఈ ఫోటోలు మొత్తం ఇది స్క్రీన్ పైన పెడతాను చూడండి. ఎలాంటి ఎంత మోసగత్తె, ఇంత చండాలమా, ఇంత చండాలం, ఇంత మోసం. హరీష్ అని ఒక బ్రదర్ ఇక్కడ ఉన్నాడు, అతన్ని వాళ్ళ తమ్ముడికి బయట వీసా ఇస్తా అని చెప్పి 50,000 అడ్వాన్స్ తీసుకునేది 230 దినాల్లో. ఒకసారి చూడండి.
నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ అన్న. ఒక చిన్న హెల్ప్ కావాలన్న నాకు. అయితే నాకు ఒక ఆమె తుబ్లిలో ఉంటుంది, ఆమె డబ్బులు తీసుకున్నది వీసా కోసం అని. కానీ ఫోన్ చేస్తే ఫోన్ అస్సలు లిఫ్ట్ చేస్తుంది అన్న. అదే ఏం చేయాలి ఏంటో అర్థమవుతుంది. 230 దినాలు తీసుకున్నాను అన్న.
చూడు, 230 దినాలు ఆదిలక్ష్మి ఆవిడ తీసుకునింది విత్ ప్రూఫ్, సరేనా? మళ్ళీ 40,000 వేయించినాడు, మళ్ళీ 40,000 ఇండియా అమౌంట్ వేయించాడు, ఓకేనా? ఎంత మోసగత్తంటే అంత.
వీసా కోసం అని డబ్బులు ఇచ్చాను అనమాట. ఇస్తాను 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 అన్నది. అసలు ఆమె అప్లై చేసిందో లేదో కూడా తెలియదు. ఏదో ఒకటి పేపర్ పంపింది అప్లై చేసినట్టు, ఖలాస్ అయిపోయింది. ఇంకా అది మెడికల్ పేపర్ కూడా ఇవ్వలేదు. మెడికల్తో మన మెడికల్ పేపర్ కూడా అయిపోయింది. తర్వాత మెడికల్కి డబ్బులు కూడా ఇస్తానని చెప్పింది.
చూడు, మళ్ళీ ఫ్రీ వీసా కానీ తీసి డబ్బులు తీసుకొని అన్నీ వేసుకొని మెడికల్ టైం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, డబ్బులు వెనక్కిలా వీసా ఇవ్వాల.
అదే ఫ్రీ వీసా కోసం.
ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి మీరు చెప్పండి? ఇంకొక ఆమెను చూడండి, పాపం రాసల్మాన్లో సుందరి అనే ఒక ఆమె ఉంటుంది. ఆమె డబ్బులు తీసుకొని వీసా ఇప్పిస్తా అని చెప్పి ఆమె నరకయాతన ఘోరం.
చాలా బాధ పెట్టేస్తుంది అండి అసలు. నిద్ర నొప్పులు లేకుండా నేను వడ్డీకి 10 దినార్లకు వడ్డీ తెచ్చి ఇచ్చానండి. అప్పుడే మూడో నెల వచ్చేసిందండి. ఏ నేను ఎంత బాధపడుతున్నా, వీసా లేకపోతే మళ్ళీ ఎలాగని మళ్ళీ సీన్ గారు ఇంటికాడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర డబ్బులు అట్టుకొచ్చి మళ్ళీ వడ్డీ తీసి ఆ డబ్బులు నేను ఇలాగ ఇప్పుడు వీసా వేయించుకుంటున్నానండి. పాస్పోర్ట్ నెలకి ఇచ్చింది, ఇలాగ ఏడిపించింది. నాకు ఇలాంటి సంగతి అని తెలుస్తుంది. అసలు నేను అసలు ఎవరిని నమ్మనండి. అసలు ఎంత మోసం చేసిందండి నన్ను. ఇంకెంత ఏడుతున్నాను తెలిసిన సార్, చెప్పలేను అంత ఏడుతున్నాను. నా లైఫ్లో అంత ఏడుపు ఏడవలేదండి. ఫోన్ అస్సలు తీతలేదండి, సమాధానం చెప్తలేదు. సందాలు ఇస్తాను పొద్దున్న ఇస్తానని చెప్పింది, వాయిస్ పెడుతుంది తప్పండి. నేను ఎన్నిసార్లు చేసిన ఫోన్, ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినాయి, ప్యాన్ మిసిగిపోయి వాయిస్ తిట్టు కూడా 2 రోజులు తిట్టు కూడా వాయిస్ పెడుతున్నానండి. చూడండి ఆ మనిషి ఎంత తెగించిందో చూడండి.
చూడండి, ఎంత ఎంత మోసగత్తి అంటే ఎంత మోసగత్తి. కొన్ని వందల మందిని తీసుకొచ్చింది ఇండియాలో, ఏజెంట్లతో కాంటాక్ట్ పెట్టుకునేది, గోవా అతనితో, మన పంజాబ్ వాళ్ళతో, వీళ్ళంతా ఇండియాలో ఏజెంట్లతో ఇక్కడ వీసాలు తీస్తానని చెప్పేసి తుబ్లీలో ఒక డబల్ రోడ్డు బెడ్రూమ్ ఒకటి తీసుకునింది. ఈమెకి ఆశ్చర్యం ఏంటంటే ఒకటి చెప్తానండి, ఈమెకి అసలు 4, 5, ఇప్పుడు 5వ సంవత్సరము వీసానే లేదు. 7 కేసులు అరబ్బోళ్ళు మనుషులు తెప్పించి ఇలా మనోళ్ళకి మోసం చేసి 7 కేసులు, 7 కేసులు మొత్తం డీటెయిల్స్ కొడితే మొత్తం A to Z information లాగిన లాయర్ నుంచి. చూడండి ఇవన్నీ చూడు చూడు 2021 బాగా చూడండి, 30వ తేదీ 4వ నెల 2021లో ఈ వీసా కలాస్, ఈ పైన రన్వే కేసు. ఈమె ఇప్పుడు ఈ కేసులు తీపించుకోవాలంటే 4-5 వేలు దినార్లు అరబ్బోలు కట్టి వాళ్ళ కేసులు తీపించుకొని వదలరా, నెవర్, జైల్లో పడైపోతుంది. కానీ తప్పించుకొని దొంగ ఎంత ఎంత ప్లాన్గా ఒక రూమ్లో ఉండి బయటకు రాకుండా వ్యాపారం చేస్తుంది. ఇంకొక నెంబరు, ఇది పబ్లిక్ నెంబరు, ఓకేనా? నేను మాట్లాడితే, నేను ఎన్నో నెలల నుంచి మాట్లాడి చెప్తే ఇది ఇది పద్ధతి, నువ్వు చాలా మోసం చేస్తున్నావు ప్రజలకి అని చెప్తే, లేదండి నేను మోసం చేయనండి, నేను ఇస్తానండి, నేను ఇస్తానంటే ఇస్తానండి. ఇదే బతుకు, ఇదే బతుకు, ఇదే బతుకు. డబ్బులు తీసుకొని మోసం చేసేది. ఇంతమందిని మనుషులు జీవితాలతో నాశనం చేస్తుంది ఈవిడ.
ఆదిలక్ష్మి, బత్తుల ఆదిలక్ష్మి, నాగారం అంట, ఆంధ్రప్రదేశ్. వెనక అడ్రస్ లేదు నా కాడ. ఒకైనా కేసు ఇంటికాడ కూడా కేసు ఫైల్ చేయొచ్చు ఈజీగా. బేచార్ బొక్కలో ఎయిర్పోర్ట్లోనే, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే వేసేస్తారు తెలుసా. కంప్లీట్ ఇచ్చే కరెక్ట్గా రాండి, నాకు అడిగి చూపిస్తా. ఇంత ఫ్రాడ్ ముండని మీరు గొర్రె, ఇప్పుడు గొర్రె కషాయం అని నమ్మినట్టు వీడు నన్ను కోసేస్తాడు అని తెలిసి కూడా వీళ్ళు వాళ్ళనే నమ్ముతారు. ఈ ప్రజలు కూడా అట్టే ఉన్నారు. ఏం అర్థమే గల, ఎందుకో నాకు అర్థం గల. వీళ్ళు పలానోళ్ళు మోసం చేస్తారు, వీళ్ళు పని చేయరు, వీళ్ళు వీసా పని చేయరు, వీళ్ళు చేత కాదు వాత కాదు, తినేసి మోసం చేస్తారు తెలుసు. అయినా కూడా వాళ్ళని నమ్మేస్తారు. మళ్ళా అట్లా అయిపోయింది అట్లా పోయినాయి, ఆ చేతులు కనలేక ఆకులు పట్టుకుంటారు. ఏంది కర్మ? ఎంత మొత్తుకొని చెప్తున్నాం మీ మా గ్రూపుల ద్వారా, దాని ద్వారా, దీని ద్వారా, ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, పెద్ద మోసగతులు అని చెప్తున్నా. ఇప్పుడు చూడు పాపం అనవసరంగా ఒక కుటుంబం నాశనం అయిపోయా. చిన్న బాబు ఏమే ఆమెమో దుబాయ్ పోవాలని రెన్యువల్ చేసుకున్నట్టుకి దుబాయ్ పోవడం ఏంది? ఈ ఆమె పైన రన్వే కేసు పెట్టాడు, రన్వే కేసు అయిపోయింది. ఈ డబ్బులు కట్టక అరబ్బోడికి ఏం చేస్తాడు వాడైనా? తప్పు అరబ్బోడు లేదు, నా డబ్బులు నాకేంటి, నీ వీసా 2 సంవత్సరాలు మీ జోలికే రాను అని చెప్పాడు. ఇదేమో డబ్బులు తీసుకొని వాడేసుకొని తినేసింది, అయిపోయి కలాస్. వాడేమో నా డబ్బులు నాకు ఇస్తే కదా, వాళ్ళకి ఏం రాదు పాపం, దీంట్లో అన్ని లెక్కలేసుకుంటే ఏం రాదు వీసా అమ్మోడికి, ఏదో 100-150 మిగులుతుంది అంతే. అది కూడా వాడు ఏంది, వాడు మళ్ళీ దానిలో వేరే పార్ట్ టైం చేయించుకోవాలని మనుషులు పెట్టుకొని చేయించుకుంటాడు. అట్లా పోషించలేక, కద్దామని పోషించలేక, మనిషిని పోషించలేక వాడు ఏదో పార్ట్ టైం చేయించుకుంటున్నాడు అప్పుడప్పుడు అంతే. వాడు వీసా ఇచ్చాడు, అమ్ముకుంటారు ఇక్కడ, తెలుసు మాకు ఇవన్నీ పంచాయతీలు, ఓకేనా? అలాంటిది ఇంత మోసం చేసి, ఇంత మనుషులు బలి చేసి డబ్బులు తీసుకొని బయట వీసాలు తీస్తా, ఇంట్లో వీసాలు తీస్తా, ఎంత మందిని గొంతులు కోసింది తెలుసా ఈవిడ ఆదిలక్ష్మి అనేవిడ. ఈమె దయచేసి ఈమె అడ్రస్ కోసం చాలా మంది ఉన్నారు అక్కడ. ఇప్పుడు కూడా ఈ ఫ్యామిలీ వీళ్ళ ఊరోళ్ళు, వీళ్ళ బంధువులు ఆమె గురించి అడుగుతున్నారు.
ఎక్కడ ఉంటుందో ఏంటో కొంచెం డీటెయిల్స్ తెలిస్తే పెట్టాను. కానీ ఇల్లు కొంచెం డైరెక్ట్గా వెళ్ళన్నా కొంచెం డబ్బులు తీసుకుంది, డబ్బులు తీసుకున్న వీసా కొట్టించాలి కదా. లేదంటే నీ డబ్బులు వాడేసుకున్నాను, నీ వీసా అరవై కూడా ఏం లేదు అని చెప్పాలి కదా. అలా కాకుండా పాపం ఇప్పుడు అందరూ కష్టపడే వాళ్ళు కదా నాయకుడు అందరూ, అలా చేయడం ఏం పద్ధతి అసలు?
అతను నాకు చెప్పి వాపోతున్నాడు పాపం.
వీసా సరిపోతలేదు, ఇంకా ఎక్కువ అడుగు, ఇవ్వగలిగితే వేయించుకుంటారు, లేక లేదు. అంతేగాని ఎలా మోసం చేయడం ఏంటి? పాపం జైల్లో ఉన్నది ఆవిడ, ఏంటి ప్రయోజనం? ఏ తప్పు చేసిందని జైల్లో ఉంది పాపం ఆమె. ఏమైనా తప్పు చేస్తే జైల్లో ఉంటారు, ఏం తప్పు చేసిందని జైల్లో ఉంది ఇప్పుడు చెప్పు.
కరెక్టే కదా అతను చెప్పింది, కరెక్టే. అతను ఏమంటున్నాడంటే నువ్వు ఒక 20, 30, 50 దినాలు ఎక్కువ తీసుకో, మాకు కరెక్ట్గా న్యాయం చేయి అని చెప్పేసి అతను ఓపోతున్నాడు వాళ్ళ ఊరు వాళ్ళు, వాళ్ళ బంధువులు. సరేనా? నువ్వు ఇట్లా మోసం చేయడం తప్పే కదా, కరెక్టే. నువ్వు ఒక ఎంతైనా తీసుకో, దానికి కరెక్ట్గా పని, ఒకవేళ పొరపాటున పన్నా కూడా ఒక గంట కల్లా తీసుకురావాలా, అలా ఉండాలి సత్తా.
ఓకే, ఇలా మోసం చేసి ప్రజల డబ్బులు నాశనం చేసి ఆదిలక్ష్మి, బత్తుల ఆదిలక్ష్మి. దయచేసి ఈవిడిది లొకేషన్ కావాలి మాకు. ఈవిడ తుబ్లీలో ఉండింది ఎన్నో సంవత్సరాల నుంచి. రూమ్ మీద రూమ్ మారేది, అరబ్బోళ్ళ కొంపల్లో దాంకో ఉంటుంది ఈవిడ. అరబ్బోళ్ళ కొంపల్లో వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళకి తెలియదు, వాళ్ళు పిచ్చోళ్ళు. వాళ్ళకి అది ఇది చెప్పేది, వాళ్ళకి అద్దామని తెప్పించని చెప్పి ఆశ చెప్పేది. వాళ్ళ రూమ్లో మమ్మ సోయి ముష్కిలా నాన్న ఎబ్బి కాదు అని చెప్పేసి వాళ్ళ దాంట్లో పడుకొని ఇది చేస్తా వ్యాపారం చేస్తూ ఉంటుంది ఆన్లైన్లో అంతా. మోసపోతారు, తెలీదు ఏదో. సో తెలుసుకోండి ఇప్పుడు. ఓకే, చాలంగా నలుగురు ఐదు మంది ఉన్నారు, నేను పెడతా, నాకు టైం లేదు, నాకు టైం లేదు. లెంత్ చూడు ఎంత వచ్చిందో వీడియో. ఏం చేయాలా ఇవన్నీ మీ కారణాలు చూపించాలి కదా. సో జాగ్రత్త, దయచేసి గొర్రె కషాయవాడిని నమ్మి మోసపోకండి తెలుగు వాళ్ళు. ఒకటికి రెండు మూడు సార్లు ఎంక్వైరీ చేయండి, వాళ్ళు ఈ పని చేయగలుగుతారా చేయలేరా. ఓకే.